నీకు దమ్ము ధైర్యం ఉంటే నా కార్యకర్తల, కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలు కాదు, నీకు మదన్ మోహన్, నీకు దమ్ము ఉంటే నన్ను ఎదుర్కో అని చెప్పేసి నీకు సభాముఖంగా విసురుతా ఉన్నా బిడ్డ. ఈ రోజు నుంచి నీకు ఇదే హెచ్చరిస్తా ఉన్నా. మరి ఒక్కసారి ఎవరి కార్యకర్తలను బెదిరింపు కాళ్ళు వచ్చినా ఇంకేమైనా చేసినా ఇక మేము తాడో పేడో నువ్వు నేను తేలాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మరొక్కసారి ఇటువంటి పునరావృతం అయితే నియోజకవర్గంలో ఎక్కడ పునరావృతమైనా నేను నీ లగ్గం చేసేది ఖాయం. నా కొడుకు పెళ్ళి అయిపోయి, నా బిడ్డ పెళ్ళి అయిపోయి, బిడ్డ నీ పెళ్లి చేసేది ఉన్నదని చెప్పేసి నీకు హెచ్చరిస్తున్నా.
అందరికీ నమస్కారం. నా పేరు హనీఫ్ మొహమ్మద్. మీకు అందరికీ సుపరిచితమే. 2001 నుండి ఇప్పటి వరకు రాజకీయంగా మనం రాజకీయ పార్టీలలో రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నాం. మీకు సుపరిచితుడనే. నిన్న సాయంత్రం 6, 6:30 మధ్య మా ఇంటికి రామారెడ్డి మండల వర్కింగ్ ప్రెసిడెంట్ శిలాసాగర్ ఆయన బ్యాచ్ ఒక 2 కార్లు వేసుకుని వచ్చారు. వచ్చి నన్ను ఒక భౌతికంగా కాకుండా, అందరూ భౌతిక దాడి అనుకుంటారు, భౌతిక దాడి కాకుండా మానసిక దాడి ఏ రకంగా అయితే చేయాలనో ఆ రకంగా చేసి భయభ్రాంతులను గురి చేసి నన్ను, నా కుటుంబ సభ్యులను, నా తల్లిదండ్రులను, నా భార్య పిల్లల్ని మొత్తం గజగజ వణికేటట్టు వార్నింగ్లు ఇచ్చాడు. దాంతో బాగా స్ట్రెస్కు గురైంది నా కుటుంబం. నాకు ప్రాణహాని ఉంది, ఆల్రెడీ నాకు చంపేస్తా అని నువ్వెప్పటికే వచ్చి చెప్తున్నా, వేరే వాళ్ళైతే ఈ ఇట్లా ఉండదు, డైరెక్ట్ అటాకే ఉంటుంది అని నాకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ సుభాష్ అన్న ఫోటో పెడితే సుభాష్ అన్న కానీ షబ్బీర్ అలీ గారి ఫోటో కానీ ఇట్లా మళ్ళోసారి నువ్వు ఇట్లా పెడితే ఇక చెప్పుడు ఉండదు, ఇక బజాయించుడే, ఈ సున్నం చేసుడే, చింతపండు అవుతుంది అనే వర్డ్స్ తోటి భయభ్రాంతులను గురి చేస్తే నా చిన్న పిల్లలు కూడా వాళ్ళు భయపడడం జరిగింది. ఈ విషయాన్ని నేను ఏ రకంగా స్వీకరించాలో అర్థం కాలేదు. నా రాజకీయ భవిష్యత్తులో దాదాపు 20 సంవత్సరాలు నేను ఉద్యమకాలం అంటే విద్యార్థిగా ఉన్నప్పుడే నేను ఉద్యమకాలం నుంచి రాజకీయంగా చూస్తున్నా. రకరకాల లీడర్లను చూసినా కానీ ఇసుంటి లీడర్ నేను ఎన్నడూ చూడలే. ఒక ఇంటికి ఈ వ్యక్తిగతంగా ఇండ్ల మీదకి తోలేయడం అనేది ఇది ఏ సంస్కృతికి నిదర్శనం అని నేను ఎమ్మెల్యే గారిని స్పష్టంగా ప్రశ్నిస్తున్నా. ఎమ్మెల్యే గారు, మీకు జ్ఞాపకం ఉందా, ఆ వర్షంలో పిడుగులు పడంగా కార్లు వేసుకొని వేగంగా వచ్చి నా ఇంట్లో 100 మందితోటి మీరు ఇంటికి వచ్చి నాకు కండవ కప్పి వెళ్ళిన విషయం మీరు మర్చిపోయారా? మీకు సంవత్సరం సంవత్సరంన్నర నేను ఎట్టి చాకిరీ చేసింది మర్చిపోయారా?
నేనన్నా మీ గురించి ఏమైనా రాంగ్ వర్డ్స్ ఇచ్చిందా? మీ గురించి నేను లంగా అన్నానా, దొంగ అన్నానా? వాళ్ళకి తోలేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరు చెప్తేనే మేము ఇంటికి వచ్చినామని వాళ్ళు బాజాప్తా నిన్న మా ఊరోళ్ళు కూడా సాక్ష్యం ఉన్నారు, నా కుటుంబ సభ్యులు సాక్ష్యం ఉన్నారు, ఇరు చుట్టుపక్కల వాళ్ళు కూడా సాక్ష్యం ఉన్నారు. రోడ్డు మీద పిలిచి మాట్లాడేటందుకు ఆయనకి ఏం అర్హత ఉంది? నేను ఇంట్లోకి పిలవంగా కూడా రోడ్డు మీదకి రా అని పిలిచి రోడ్లో నిలబెట్టి మాట్లాడడం అంటే ఇది నక్సలిజం, ఇంకా భావజాలం ఇంకా పోలేదా, లొంగిపోయిండా మరి నక్సలిజంలోనే ఉన్నాడా అనేది నాకు డౌట్ వచ్చింది. నువ్వు భయపడికే మాట్లాడిపోతున్నా, వేరే వాడైతే వేరే సంగతి ఉంటుంది అని మాట్లాడితే నేనేం చెప్పినా అంటే, అన్నా నేను మరి చెప్పు, ఇప్పుడు కూడా మించిపోయింది ఏం లేదు, ఏం చేయాలనుకుంటున్నావు చెప్పు అని అంటే, పోదాంపా ఎమ్మెల్యే దగ్గరికి అని నాకు అంటే, నాకు ఎమ్మెల్యే గారితో మాట్లాడిపియండి నేను వస్తాను అని నేను జవాబు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు జవాబు ఇస్తే మా నాన్న వెంటనే, బిడ్డ నువ్వెందుకు భయపడుతున్నావు, నేను కూడా వస్తాపా నీతోటి అని అనగానే వీళ్ళిద్దరు తోక ముడుచుకో, ఎవరు వీళ్ళతోటి వచ్చిన పేర్లు కూడా చెప్తాను వినండి. పొసానిపేట నుంచి ముగ్గురు వచ్చారు. అందులో శిలాసాగరు ఒకటైనా హోటల్ జగదీష్, ఇంకొక అతను ఉన్నాడు, ఆయన పేరు నాకు తెలియదు, చూస్తే గుర్తుపడతా. రామారెడ్డి నుంచి అంబాయి ప్రసాద్, హోటల్ తూర్పురాజు, తర్వాత బండి ప్రవీణ్, జేసీబీ శేఖర్, రావు, ఇక ఇంకొద్దిగా వచ్చిర్రు, ఇంకా వాళ్ళ పేరు నాకు జ్ఞప్తికి లేదు. ఆ ఉప్పలో ఎండి ఇర్ఫాన్, అది నా స్టూడెంటే. ఇలా నాకే వార్నింగ్లు ఇచ్చేంత స్థాయికి ఎదుగుతున్నందుకు నేను ఆనందపడాలనో బాధపడాలనో అర్థమైతలేదు. వాడు ఏ దృష్టిగా ఏ ఆలోచన చేస్తుండో తెలియదు. సరే అది వదిలేయండి. నేనేమంటున్నా అంటే, నేను తర్వాత నాకున్న సమాచారం ప్రకారం ఎమ్మెల్యేకు ఫోన్ చేసి, అన్న నిన్న ఇట్లా నాకు రమ్మని అనవా అని ఒకరితో అడిగించిన ఎమ్మెల్యేకు. ఏ లే నేను నీకు మెసేజ్లు పెట్టకమని చెప్పినా కానీ విజయ సర్కుల్లో మెసేజ్లు పెట్టకమని చెప్పినా కానీ ఇట్లా ఇంటికి వెళ్ళమని చెప్పలే, నేను నీకు ఇట్లా వార్నింగ్ ఇవ్వమని చెప్పలే, ఇది రాంగ్, నేను మాట్లాడతా వాళ్ళతోటి, నువ్వు వీలు చేసుకున్న ఇంటికి రమ్మా అని తోలుకొని రా అని నాకున్న పరిచయం ఉన్న వ్యక్తికి ఎమ్మెల్యే బదులు ఇచ్చిండట. అంటే నన్ను కిడ్నాప్ చేసి నన్ను కొట్టేందుకు ప్రయత్నం చేసిరా, నన్ను మర్డర్ చేసే ప్రయత్నం చేసిరా, దీనికి నాకు రూపిడి కావాలి. ఎమ్మెల్యే ఏమంటాడు, నేను పిలవనులే, అసలు నీకు నేను రమ్మని కూడా నేను అనలే, వీళ్ళు మొన్న నాకు తోలుకొస్తామని మొన్న అన్నారు అని ఆయనకు మధ్యలో ఉన్నటువంటి వ్యక్తికి చెప్తే ఆయన ఏమంటుండంటే, అన్నకి ఇది సంగతి అంటే నేను అసలు పిలవనే లేదు, ఇది రాంగ్ 100%, ఆడ ఏం జరిగిందో నేను తెలుసుకొని చెప్తా అని ఫోన్ కట్ చేసిండట. అయితే ఈ రకంగా నడుస్తుంది. మరి రాష్ట్ర రాజకీయాలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీయా లేకపోతే నేను ప్రతిపక్ష పార్టీ అర్థమైతలేదు. నేను బాజాబ్తా పెట్టుకుంటా భయ్, నాకు ఫేవరెట్ సుభాష్ అన్న ఉన్నాడు, నా ఫేవరెట్ సుభాష్ అన్న ఉన్నాడు. నేను బల్మీట్కి వేరంతోటి ఫోటో నేను ఎందుకు పెడతా? నా ఇష్టం ఉన్నది సుభాష్ రెడ్డి గారితోటే ఫోటో, నేను సుభాష్ రెడ్డి గారితోటే రాజకీయ ప్రస్థానం నడిపించాలని నేను అనుకుంటున్నా కూడా. బలిమీట్కి బద్దలు కడితే అది సంసారం అన్నారు, దాన్ని వ్యభిచారం అంటారు. అవు మదన్ మోహన్ సాబ్, మీకు నేను సూటిగా అడుగుతున్నా, నాకు 10 లక్షలు ఇచ్చినా ఐఫోన్ ఇచ్చినా అని నాకు బ్లేమ్ చేసిరు కదా, సొసైటీలో మొత్తం నాకు ఇజ్జత్ లేకుండా చేసిరు కదా. ఉమ్మడి నిజామాబాద్లో నాకు తెలిసిన అందరు లీడర్లకు ఈ సమాచారం స్ప్రెడ్ అయింది కదా. ప్రతి ఒక్కరు ఐఫోన్ గురించి 10 లక్షల గురించి, మరి మీ 10 లక్షలు ఏవి, నా ఐఫోన్ ఏది, ఎవరిది, మరి మధ్యలో ఎవరు దెంగిపోయాయి? ఇది నాకు చాలా బాధ అవుతుంది. ఏడాదిన్నర మీకు కష్టం చేసిన నేను మా రామారెడ్డిలో నేను ఒంటరిగా ఒక ప్రస్థానం అనేది మీకు మొదలుపెట్టిన ఆ విమానం మీకు లేదు. నేను పార్టీ కోసం పనిచేసిన. షబ్బీర్ సాబ్ ఫోటో పెడితే మీకేం ప్రాబ్లం? షబ్బీర్ సాబ్ గారు మన కామారెడ్డికి క్యాబినెట్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోనే క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి ఏకైక వ్యక్తి మన షబ్బీర్ అలీ గారు. వారి ఫోటో మా సుభాష్ అన్న ఫోటో పెట్టుకుంటాను. పెట్టుకున్నందుకు నా స్టేటస్, నా ఫోన్ తీసుకొని నా స్టేటస్ డిలీట్ చేసేందుకు అర్హత ఏముంది మిస్టర్ శిలాసాగర్? నా ఫోన్ తీసుకొని నా స్టేటస్ డిలీట్ చేసిండు నిన్న. నీ ఇష్టం ఉంటే చూడు, లేకపోతే లేదు. నా స్టేటస్ నువ్వు చూడాలని ఏముంది? నీకోసం నేను పెట్టుకుంటున్నా, నా తృప్తి కోసం పెట్టుకుంటున్నా. ఇది రాజకీయం అనరు, ఇది రౌడీయిజం అంటారు, నక్సలిజం అంటారు. నక్సలిజం కూడా ఇది చెడ్డ పేరు అసలు, నక్సలిజం కూడా ఇది కాదు. వాళ్ళు ఒకవేళ ఇది తెలుసుకుంటే వాళ్ళు అరే ఇది అసలు ఆ పదంకే ఇజ్జత్ తక్కువ, వాళ్ళకు కూడా మోరల్స్ ఎథిక్స్ ఉంటాయి. వాస్తవానికి నక్సల్స్ అనే ఆ వాళ్ళ
ఎల్లారెడ్డి నియోజకవర్గంలో రామారెడ్డిలోని రంగంపేట గ్రామంలో, మండల కేంద్రంలోని రంగంపేట గ్రామంలో జరిగినటువంటి హనీఫ్పై దాడిని వారి ఇంటికొచ్చి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మదన్ మోహన్ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అసలైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆయన వెంబడి ఉండకుండా గుండాలను రౌడీలను వెంబడేసుకొని భయపెట్టిస్తూ ఉన్నారు. నీ తాటాకు చెప్పులకు మేమెవరం భయపడేది లేదు. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ తెలుసు పార్టీని ఎట్లా బతికించుకోవాలనేది. హనీఫ్ గారి తండ్రి బాబు మియా ఈనాడు కాదు, ఆనాడు ప్రస్తుత కామారెడ్డి ఎమ్మెల్యే తండ్రి గారు రాజారెడ్డి గారి కాలం నుంచి కూడా వారు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. దేమ రాజారెడ్డి గారి కాలం నుంచి వారి కాంగ్రెస్ పార్టీ అంటే ఎంతో తెలుసు, ఎట్లా బతికించుకోవాలా ఎట్లా చేయాలని తెలుసు. నువ్వు ఇవాళ వచ్చినావు, రేపు పోతావు. కానీ ఇక్కడ ఏదైతే ప్రజలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు భయభ్రాంతులకు గురి చేస్తున్నావో నీ తాటాకి చెప్పులకు భయపడే లేదో అని చెప్పి నీకు మదన్ మోహన్ రావు గారికి మొదలు హెచ్చరిస్తా ఉన్నా.
మదన్ మోహన్ రావు గారు, నీ అదృష్టం బాగుండి టికెట్ వచ్చింది, నా అదృష్టం బాగలేక టికెట్ రాలే. కానీ నువ్వు గెలిచిన తర్వాత ప్రజలకు ఏం కావాలనో కాంగ్రెస్ పాలన, ఇలా ప్రజాపాలన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనలో ప్రజాపాలనలో నువ్వు అన్ని గాలికి వదిలేసి రౌడీయిజాలు గుండాయిజాలు చేస్తూ ఉన్నావు. నీ పియ్యలు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, నీ ఎంబడున్న నాయకులు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు ఎన్ని గ్రామాలు తిరిగిరో దాదాపు 186 గ్రామాలు తిరిగి ఇంటింటికి స్టిక్కర్ వేసి కాంగ్రెస్ పార్టీని బతికించిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ గతంలో నుంచి కూడా సురేందర్ గెలిచినప్పుడు కూడా మేమందరం సాక్రిఫైస్ చేసి ఆ రోజు ఎమ్మెల్యేని గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీని బతికించుకున్నాం. ఆయన పోయిన తర్వాత కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీని బతికించుకున్నాం. నాకు టికెట్ రాకపోతే నేను బీజేపీలో పోయి కాంటాక్ట్ చేసినా మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లో మళ్ళీ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో పిలిస్తే నేను వచ్చి పార్టీలో జాయిన్ కావడం జరిగింది. నీ ముఖ్య సోదరుడు, నీ ముఖ్య అనుచరుడు నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారు కూడా లాస్ట్ టైం ఎలక్షన్లో బీజేపీకి కాంటాక్ట్ చేసి మళ్ళీ నీ ఎలక్షన్లో నువ్వు ఎట్లయితే తెచ్చుకున్నావో ఇప్పుడు కూడా మొన్న సురేష్ షెట్కార్ గారు వారు కూడా నన్ను అలానే తీసుకొని కాంగ్రెస్ పార్టీలు తెస్తే ఇక్కడ నా దగ్గర ఎల్లారెడ్డిలో సుభాష్ రెడ్డి పని చేయొద్దు అని చెప్తే మాకు అక్కడ జూకల్ ఇన్ఛార్జ్ ఇస్తే జూకల్ దాదాపు బీజేపీకి 25,000 లీడున్న ఓట్లను తీసుకొచ్చి మేము దాన్ని 2300 తగ్గించి 2300 కాంగ్రెస్ లీడ్ తేవడం జరిగింది. మరి సుభాష్ రెడ్డి గారు లేకపోతే ఎల్లారెడ్డి ఉన్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులు వాడుకున్నావా? వీళ్ళని కూడా వాడుకోకుండా నీ ఒంటెద్దు పోగడలు పోయి దాదాపు 24,000 మెజార్టీ నీకు వచ్చిన ఓట్లు 16,000 మైనస్ 40,000తో వెనుకకు నెట్టేయడం జరిగింది. అంటే నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఎల్లారెడ్డి నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీని నెట్టేయడం ఉంచుతా అనుకుంటున్నావా, లేకపోతే నువ్వు లాభ పొంది రేపు ఇంకో పార్టీలో పోతావా అని అడుగుతా ఉన్నా. నీకు ఒకటే గుర్తు చేస్తూ ఉన్నాం, గతంలో నువ్వు పార్లమెంట్ పోటీ చేస్తే రెండు మాటలు కూడా నీకు సపోర్ట్ చేయడం జరిగింది. కానీ నువ్వు ఏనాడు నీ దగ్గర లీడర్షిప్ క్వాలిటీ లేవు నాకు, అందుకే నేను నీకు దూరం ఉండదలుచుకున్నా. ఇవాళ నా అభిమానులు, నా ఆప్యాయతలందరూ కూడా నా ఫోటో పెట్టుకుంటే నీకేమవుతుందని చెప్పేసి నీకు సభాముఖంగా ముక్కు సూటిగా అడుగుతా ఉన్నా. ఇప్పటివరకు మాట్లాడిన వక్తలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. కాంగ్రెస్ ఫ్యామిలీ కుటుంబం అంతా కాంగ్రెస్ పార్టీ. ఆనాడు నువ్వు ఇదే హనీఫ్కు వచ్చి నువ్వే కదా కండువా కప్పింది, ఆ రోజు నువ్వే కదా కండువా కప్పింది, ఈరోజు నీ మనుషులను పెట్టి పంపించేందుకు భయపెట్టిస్తున్నావు అని చెప్పి నీకు హెచ్చరిస్తా ఉన్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే నా కార్యకర్తల కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలు కాదు, నీకు మదన్ మోహన్ నీకు దమ్ముంటే నన్ను ఎదుర్కో అని చెప్పేసి నీకు సభాముఖంగా విసిరుతా ఉన్నా బిడ్డ. ఈ రోజు నుంచి నీకు ఇదే హెచ్చరిస్తా ఉన్నా. మరి ఒక్కసారి ఎవరి కార్యకర్తలను బెదిరింపు కాళ్ళు వచ్చినా ఇంకేమైనా చేసినా ఇక మేము తాడో పేడో నువ్వు నేను తేలాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ బ్లాక్ డేగా పరిగణిస్తూ మీ అందరు కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మీరు కాంగ్రెస్ పార్టీలో మనమందరం కూడా ప్రతి ఇంటింటి తిరిగినాం. ఇవాళ పెద్దలు సర్పంచ్ గారు కూడా అంటున్నారు ఇందిరమ్మ కమిటీలు, ఇందిరమ్మ కమిటీలలో కూడా పేర్లు రాకుండా మీరు ఎవ్వరు ఎక్కడ బాధపడకండి. మనకు కావాల్సింది ఎవరైనా ఏ గ్రామంలో అయినా ఆ గ్రామంలో అక్కడ కాలిపోతే మనమే పోయినాం, ఇండ్లు కూలిపోతే మనమే పోయినాం, నష్టపోతే మనమే పోయినాం. మీరే లిస్టు తీసుకొని ఆ రోజు ఏదైతే గ్రామ సభ ఉంటుందో ఆ సభలో నిలదీయండి. ఎమ్మెల్యే గారి పనితనం ఏందో మనం కూడా హైకమాండ్కి రిపోర్ట్ చేద్దాం, ముఖ్యమంత్రి గారికి చేద్దాం, పీసీసీకి చేద్దాం, తర్వాత అక్కడ ఉన్న సెంట్రల్ కమిటీ ఖర్గే గారికి కూడా చేద్దాం. నీకు గెలిపించినందుకు ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలకి ఇది శాపమా? ఇవాళ ప్రజలు వడ్లు కాంటాలు కాక పెద్ద ఇబ్బంది పడతా ఉన్నారు. ఏ ఒక్క రోజన్నా కింద తిరుగుతున్నావా అని చెప్పి నీకు అడుగుతా ఉన్నా. నీ పిఎల్ఎం పంపి రాజ్యం నడిపిస్తా ఉన్నావు. బిడ్డ, నీకు తెలుసో తెలియదో, ఎల్లారెడ్డి నియోజకవర్గం పిఎలతో నడిచే నియోజకవర్గం కాదు ఇది. నీ పిఎల్ ఉంటే నీ ఆఫీస్ పని చూసుకో, లేదు మనం బాత్రూమ్ పోతేనో తింటుంటేనో ఒక 5 నిమిషాలు మాట్లాడిపిస్తాను అనాల. కానీ నాయకులు కార్యకర్తలు మన ఆస్తులు అడగరు. నీకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నా మదన్ మోహన్, మన ఆస్తులు అడగరాలు, ఇంకేం అడగరు. వాళ్ళకి కావాల్సింది ఏదైనా పోలీస్, ఏదైనా కలెక్టరేట్, ఏదైనా రెవెన్యూ, ఏదైనా హాస్పిటల్. ఈ 4 సమస్యలు ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ ఎత్తవు. నిన్న కాక మొన్న కూడా సంఘటన జరిగింది, అవి కూడా మందుకు వినబడతా ఉన్నది. సుభాష్ రెడ్డి ఫోటో ఎవడు పెట్టద్దు, సుభాష్ రెడ్డి ఎంబడి తిరగ బాజాప్తా తిరుగుతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. బాజాప్తా తిరుగుతారు. ఆవాజ్ అందరు కూడా ఒకటే నినాదంతో మీ అందరు కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఎవ్వరు కూడా అధైర్యపడకండి. మీ ప్రాణానికి నా ప్రాణం, ఎవడు ప్రాణం తీయడు ఈ ప్రజాస్వామ్యంలో. రాజ్యాంగం రాసిన దాంట్లో ఎవని ప్రాణం ఎవని తీయటానికి లేదు, ఇంటికి రావాల్సిన అవసరం లేదు, భౌతిక దాడులు చేయాల్సింది లేదు. మళ్ళీ ఇంటికి వస్తే ఒక్కసారి వస్తే 10 సార్లు వస్తామని నీకు హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ పెద్ద మనిషి హాస్పిటల్లో పోయి మాట్లాడిచ్చేస్తా ఉన్నాం. అక్కడ హార్ట్ అటాక్ వచ్చి అమ్మ దగడి తిని ఉన్నది. ఇదాని సంస్కృతి, ఇదాని దొరల పాలన, ఇదాని రాజ్యం మెలవరాజ్య పాలన అని చెప్పేసి నీకు హెచ్చరిస్తా ఉన్నాం. మరొక్కసారి పిచ్చి పిచ్చి చేసి ఇవి చేస్తే బాగుండదు. నీకు నియోజకవర్గంలో ఉన్న సమస్యల మీద వెంబడబడు. నియోజకవర్గంలో ఎన్నో పెండింగ్ సమస్యలు ఉన్నాయి. ఒకది ఇక్కడ ఆడవారికి వాళ్ళకి ఇస్తామన్న పథకాలు వస్తలేవు. 6 పథకాలు ఏమైనాయి చూడు. పంట రుణాలు అవి మాఫీ అయితలేవు చూడు. ఏదైతే పెన్షన్ విధానం సరిగా లేదంటున్నారు. రోడ్ల సమస్య ఉన్నది తీవ్రంగా. ఇక్కడ పోతే భూంపల్లి సమస్య ఉన్నది. ఇవన్నీ సమస్యలు పట్టించుకోకుండా ఎంతసేపు నా ఫోటో లేదు, నా ఫోటో లేదు. నిజాం రాజు 180 ఏళ్ళు పరిపాలించిన నిజాం రాజు అసుంటి పెట్టుకొని తెలంగాణ సంస్కృతి, తెలంగాణ సంస్కృతి అంటే ఏమనుకుంటున్నావు? ఇదే మైనార్టీ సోదరులకు నువ్వు భయపెట్టించినట్టయితే ఎవ్వరికి భయపెట్టించినా రేపటి నుంచి ఈ మైనార్టీ సోదరుల బామ్మయ్య గారి హిస్టరీ నీకు తెలియకుండా ఒక్క హనీఫ్ గురించే తెలుసుకున్నావు. హనీఫ్ గతంలో కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినోడు. మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం, మళ్ళీ మా కార్యకర్తల జోలికి వస్తే బాగుండదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నాతో ఎదుర్కో మదన్ మోహన్ అని చెప్పి మరొకసారి సవాల్ విసురుతూ ఈరోజు బ్లాక్ డేగా పరిగణించబడుతున్నది. దీనికి నిరసనగా మేము ముళ్ళును ముళ్ళుతోనే తీస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. పిఎల కూడా చెప్తా ఉన్నా, ఈ పిఎల రాజ్యం సిద్ధు వికాస్ మీ అందరి సంగతులు తెలుసు. మీరు అనుకుంటున్నారు పిల్లి పాలు తక్కుంటే ఏం చేస్తున్నారు, ఎవడు ఎవడు ఏం చేస్తుండ ఉంది చరిత్ర. సమయం వచ్చినప్పుడు ఇప్పుతా నేను, నా దగ్గర ప్రతి ఒక్కరిది ఉన్నది చిట్టా అని చెప్పి మీకు హెచ్చరిస్తా ఉన్నా. ఇక్కడ కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ ఉన్న అందరు కూడా కార్యకర్తలు ఎవ్వరు కూడా ధైర్యపడాల్సిన పని లేదు. నా మహిళా సోదరుమణులు, అమ్మ కూడా, అక్క కూడా, అందరు కూడా, అక్క మీకు కూడా చెప్తా ఉన్నా. ఇప్పుడే ఒక 3 ఎకరాల వరకు తోట, 2.5 3 ఎకరాలు ఉందా తోట, 2 ఎకరాల వరకు ఉన్న తోటను అడ్డు పెట్టి ఇదే అని సంస్కృతి మదన్ మోహన్, ఇదే అని సంస్కృతి.
నువ్వు ప్రజలకు ఏం చేస్తున్నావు చెప్పుకొని చెప్పినోడు వినకపోతే తోట అంటూ పెడతావా? ఇంతమందిని పరిగెత్తి ఇప్పుడు దండు పోయి అక్కడ చల్లారిపోచ్చిర్రు చూడు. ఇప్పుడే ఇప్పుడు జిఎం గారితో కూడా మాట్లాడడం జరిగింది. మీకు చెప్తా ఉన్నాం, మరొక్కసారి ఇటువంటి పునరావృతం అయితే నియోజకవర్గంలో ఎక్కడ పునరావృతమైనా నేను నీ లగ్గం చేసేది ఖాయం. నా కొడుకు పెళ్ళి అయిపోయి, నా బిడ్డ పెళ్ళి అయిపోయి, బిడ్డ నీ పెళ్లి చేసేది ఉన్నదని చెప్పేసి నీకు హెచ్చరిస్తున్నా. నాకు పదవులు కాదు కావాల్సింది బిడ్డ, పదవి కోసం అనుకుంటున్నావు, నువ్వు పాకులాడుతావురా, నేను ప్రజల్లో ఉంటా, ప్రజా జీవితంలో గడుపుతా అని చెప్పి నీకు మరొకసారి హెచ్చరిస్తా ఉన్నా. షబీర్ అలీ ఫోటో వద్దు, సుభాష్ రెడ్డి ఫోటో, నువ్వెవరు పోయి షబీర్ అలీ ఫోటో వద్దు, సుభాష్ రెడ్డి ఫోటో అనడానికి 40 ఏళ్ళ నుంచి ఈ యొక్క ఈ మండలం కూడా కామారెడ్డిలో ఉంది. వారి ప్రేమానురాగం పెట్టుకుంటారు. ఆయనకు ఒక సెంట్రల్ ఇది ఉన్నది, హైదరాబాద్ ఇది ఉన్నది, హైదరాబాద్ రాష్ట్రానికి అడ్వైజర్. ఎల్లారెడ్డిలో కూడా ఫ్లెక్సీల కథ నీకు కాదు భయ్, అధికారం ఇచ్చి ఫ్లెక్సీలకు కాదు. ఎమ్మెల్యే గారు అర్థం చేసుకో, నీకు ఇంకేమైనా తెలియకపోతే తెలుసుకో, అంతేగాని ఇవన్నీ పాలన నడవై నీ హైటెక్ పాలన నడిపిస్తామంటే ఇక్కడ ఎవరు నడవరు అని చెప్పేసి ఎవరు భయపడరు, అందరు కూడా ధైర్యంగా ఉండండి అని చెప్పేసి సభాముఖంగా మదన్ మోహన్ గారికి హెచ్చరిస్తాం.